Hi friends, welcome to my channel Pavani Rishi vlogs. ఇవాళ video millets Java recipe video. ఇది పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తాగే రెసిపీ అండి. ఒకసారి నా స్టైల్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దీని ఇంగ్రీడియంట్స్ రాగులు, సజ్జలు, జొన్నలు, బొబ్బర్లు,అవిశలు, రాజ్మా, కొర్రలు, సామలు, ఊదలు, అరికెలు, సొయా బీన్స్, గుమ్మడి గింజలు, పుచ్చడి గింజలు, జీడిపప్పు, బాదంపప్పు, వాల్నట్స్, పిస్తా, ముడి బియ్యం, యాలకులు. రాగుల్ని నేను స్ప్రౌట్స్ చేసుకున్నాను. రాగుల్ని మంచిగా వాష్ చేసి సిక్స్ అవర్స్ నానబెట్టిన తర్వాత మూట కట్టి ఒక టూ డేస్ ఉంచితే మొలకలు మంచిగా వస్తాయి. ఒక వన్ డే మంచిగా ఆరనివ్వాలి. స్ప్రౌట్స్లో తడి మొత్తం ఆరిపోయేలా ఆరబెట్టుకోవాలి. రాగులు డ్రై అయిన తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఫైవ్ మినిట్స్ పడుతుందండి, స్లోగా వేయించుకోవాలి. వేగిన తర్వాత పక్కన గిన్నెలో వేసుకోవాలి. మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని సామలు, ఊదలు, అరికెలు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. నేను త్రీ త్రీ ఇంగ్రీడియంట్స్ వేసుకొని వేయించుకుంటున్నాను స్లోగా. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చాలా టైం పడుతుందండి, స్లోగా వేయించుకోవాలి. ఇది నేను లెవెన్త్ మంత్ బేబీకి వాడటానికి చేస్తున్నాను. స్లోగా వేయించుకోవాలి. సజ్జలు, జొన్నలు, ముడి బియ్యం వేసుకొని మంచిగా వేయించుకోవాలి. నేను రాగులు కేజీ తీసుకున్నాను, మిగతా ఐటమ్స్ మొత్తం హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఇంకా మీరు తక్కువ కూడా తీసుకోవచ్చు, ఎక్కువ కూడా తీసుకోవచ్చు, మీ ఇష్టం. బొబ్బర్లు, సొయా బీన్స్, రాజ్మా ఈ మూడు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. ఇది నాకైతే ట్వంటీ మినిట్స్ పట్టిందండి వేగటానికి. ఇవి చాలా టైం పడుతుంది వేగటానికి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. ఇలా మంచిగా కలర్ వచ్చిన తర్వాత పక్కన తీసుకొని పెట్టుకోవాలి.
డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసుకొని వేయించుకోవాలి. సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి గింజలు, పుచ్చడి గింజలు, జీడిపప్పు, బాదంపప్పు, వాల్నట్స్, పిస్తా, యాలకులు వేసి వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మొత్తం మంచిగా వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మంచి కలర్ వచ్చిన తర్వాత పక్కన తీసి పెట్టుకొని చల్లార్చుకోవాలి. పిస్తా క్లిప్ మిస్ అయిందండి. పిస్తా పప్పు, యాలకులు వేసి వేయించుకోవాలి. తర్వాత లాస్ట్కి అవిసె గింజలు వేసుకొని వేయించుకోవాలి. సిమ్ స్లోగా పెట్టుకొని వేయించుకోవాలి. అవిసె గింజలు త్వరగా వేగుతాయి. అవిసె గింజలు చిటపటలాడిన తర్వాత పక్కకు తీసుకోవాలి. అన్నీ వేయించుకున్న తర్వాత వీటన్నిటిని మంచిగా చల్లార్చుకోవాలి. మంచిగా చల్లారిన తర్వాత మిక్సీ వేసుకొని మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత జల్లించుకోవాలి. చాలా టైం పడుతుందండి, ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ ఉంది కాబట్టి స్లోగా దిగుతుంది. టైం ప్రాసెస్ స్లోగా చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, స్టోర్ చేసుకోండి. స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ వరకు ఆగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.